ఇప్పుడు ఒక 530 మంది లాస్ట్ మంత్ మేము జూన్లో జరిపినాము, 530 మంది పార్టిసిపేషన్ చేయడం జరిగింది. కాబట్టి దినదినాన అభివృద్ధి చెందుతుంది మనకి కిక్ బాక్సింగ్ గేమ్. కాబట్టి చాలా కోచెస్ డిస్టిక్ల నుంచి మనకు చాలా స్ట్రెంగ్త్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా స్టూడెంట్స్ వచ్చి పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి నేను కోరుకునేది ఒక్కటే, ప్రతి జిల్లా నుంచి కానీ సిటీ, హైదరాబాద్ సిటీ కానీ రంగారెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి సిటీ చుట్టుపక్కల ఎవరున్నా కూడా క్లబ్స్ వాళ్ళకు కూడా మేము మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కోరుకునే మీడియా ద్వారా కిక్ బాక్సింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాంటాక్ట్ కండి, మేము వాళ్ళందరికీ అవకాశం ఇస్తాము, ఎవరిని కాదనేది లేదు. కానీ పేరెంట్స్కు కోచెస్కు నా తరపున ఒక్కటే ఇన్ఫర్మేషన్, దయచేసి మీరు ఎవరన్నా కాంపిటీషన్ పోయే ముందు ఒకసారి వాళ్ళ బ్యానర్ కానీ వాళ్ళ పోస్టర్ కానీ వాళ్ళ సర్టిఫికెట్ కానీ చూడండి, ఆ గేమ్ రికగ్నేషన్ ఉన్నదా లేదా. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ నుంచి కానీ లేకపోతే ఒలింపిక్ అసోసియేషన్ నుంచి కానీ Government of India Ministry Sports Youth and Affairs నుంచి కానీ అలాంటివి ఏమైనా రికగ్నేషన్ ఉన్నాయా?